Hi, hello everyone. Hi, hello everyone. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. హాయ్, అందరూ ఏం చేస్తున్నారు? భోజనం అయిపోయిందా?
హలో! హాయ్ అండి. అందరూ ఈరోజు సెకండ్ సాటర్డే కాబట్టి అందరూ లైవ్లోకి వచ్చేసారా? లైవ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు డబల్ టచ్ ఇచ్చేసేయండి స్క్రీన్ మీద. లైక్ ఇచ్చే లైక్ కొట్టండి. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే కనుక subscriber to my channel. Hi అండి. అందరి భోజనం అయిపోయిందా? మీరందరూ ఈరోజు ఏం కర్రీ మీ ఇంట్లో? Where is the curry? Karthika మాసం సందర్భంగా అందరూ కార్తీక మాసంలో శివయ్య దర్శనం చేసుకోవడానికి ఏమేమి ఊర్లకు వెళ్ళారు? కొంచెం ఆ ముచ్చట్లన్నీ చెప్పేసేయండి మాతోటి. హలో! హాయ్ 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 అండి. అందరికీ హాయ్. అందరికీ hi hi. Four members. Okay. కొంచెం స్క్రీన్ మీద డబల్ టచ్ ఇచ్చేస్తే లైక్ వచ్చేస్తుంది కదండి. మీరు ఎంతగానో ఆదరిస్తున్నారు. ఏంటి? ఒక్క నిమిషం అండి. కొంచెం మెసేజ్ చేసేవాళ్ళు తెలుగులో మెసేజ్ చేయండి. అమ్మా! మాకు ఈ తెలుగు గోలేంట్రా బాబు మళ్ళీ అనుకుంటున్నారా? మరి చెప్పాలండి తెలుగులో, లేకపోతే ఇంగ్లీష్ చేస్తున్నారు. తెలుగు మర్చిపోకూడదు కదండీ! అందుకే ఇంగ్లీష్ కాదు, తెలుగు మర్చిపోకూడదని తెలుగులోనే మెసేజ్ చేయమంటున్నా. నో ఇంగ్లీష్ అని చెప్తున్నా. ఓకే. కొంచెం ఫాస్ట్‌గా మెసేజ్ చేయండి. అలాగే లైవ్‌లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు డబల్ టచ్ ఇచ్చేస్తే లైక్ పడిపోతుందండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Hi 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 hi.
ఎటు దాన్ని కాలుకో కాలుకో నీకే ఉందిలే.
Hi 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 hi. Second Saturday ఒకటైనా చాలామంది ఖాళీగానే ఉన్నారనుకుంటండి. వర్క్ అంటే ఖాళీ అంటే ఎలా కాదు, జాబ్స్ లేవు, బ్యాంకులు ఉండవు. సో అలా ఆ ఉద్దేశం మీద అంటున్నానండి. ఓకే, thank you అండి. అందరూ ట్వంటీ టూ మెంబర్స్ లైవ్లోకి వచ్చినందుకు thank you. ఒక్క లైక్ ఇవ్వచ్చు కదండి. Only one like, only one like. ఏదో జరిగింది. Karthi one like, thank you. అలాగే మెసేజ్ కూడా చేసేయండి. One like, thank you, thank you, thank you, thank you.